Hello H S W viewers, so ఈ రోజు కరీంనగర్ నుంచి మన మమత గారు అలాగే బాలాజీ గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీ ఉన్నారు. సో ఇక్కడ the best thing ఏంటంటే మమత గారు అలాగే బాలాజీ గారు HSW embroidery machine purchase చేసి వన్ ఇయర్ అవుతుంది. సో నేను కండక్ట్ చేసిన ఇన్ని ఇంటర్వ్యూస్ లో వీళ్ళు మోస్ట్ సీనియర్ అన్నమాట కరీంనగర్ నుంచి. So first of all purchase చేసిన వ్యక్తులు బాలాజీ గారు, మమత గారు. సో ఈ వన్ ఇయర్ నుంచి వాళ్ళు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారో ఒక్కసారి ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో హలో బాలాజీ గారు, ఎలా ఎలా ఉన్నారు?
హలో సార్. చాలా బాగున్నాను సార్.
ఎలా మమత గారు ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్.
Right, super super.
మీరెలా ఉన్నారు sir?
Right, interview start చేసేద్దామా?
Sir.
Super. I mean H S W machine మీ లైఫ్లోకి రాకముందు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది?
అప్పుడు కొంచెం టెన్షన్‌గా ఉండేది సార్. అంటే ఒకటే వర్క్ ఉండి మాకు క్యాంటీన్ ఫీల్డ్ ఉండేది. దాంతోని కరోనా టైంలో టూ ఇయర్స్ బంద్ ఉన్నట్ల కొంచెం టెన్షన్‌గా ఉండేది. అదే టైంలో దీన్ని తీసుకోవడం వల్ల అప్పుడు కొంచెం మాకు ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ కూడా లేకుండే. కానీ తీసుకున్న తర్వాత ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది.
దానిలో మీరు సీనియర్ మోస్ట్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది అన్నారు కదా. సో ఈ HSW embroidery machine information మీరు ఎలా కనుక్కున్నారు?
మేము యూట్యూబ్‌లో సెర్చ్ చేసాం సార్. ఇంకా తెలిసిన వాళ్ళు గూడా ఉన్నారు. ఇద్దరు, ముగ్గురు. వాళ్ళ దగ్గర గూడా చూసాము. కాకపోతే వాళ్ళయి చిన్న మిషన్స్. మేము పెద్ద మిషన్ తీసుకోవాలని డిసైడ్ అయినాం. ఫస్ట్ యూట్యూబ్‌లో సెర్చ్ చేసినప్పుడు ఏంటంటే మేము రికమో తీసుకోవాలని అనుకున్నాం ఫస్ట్. తర్వాత ఇది కూడా హెచ్ఎస్‌డబ్ల్యూ బావుంది. ఆహ్, తర్వాత దీనికెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాం సార్. ఇందులో అన్నీ బావున్నాయి. అందుకే ఇది తీసుకుందామని డిసైడ్ అయ్యి ఇది తీసుకున్నాం సార్.
HSW embroidery machine మీరు ఎక్కడ పర్చేస్ చేశారు?
ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ దగ్గర.
అక్కడ డీలరు రమేష్ సార్ ఉన్నారు గదా! అక్కడే చేసాం సార్. ఆహ్, మేము నెట్ అమౌంట్ పే చేసి ఆహ్, తీసుకున్నాం సార్.
మిషన్ తీసుకున్న తర్వాత మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ కంటే మీరైతే ఎక్కువ సంపాదించారా?
ఇప్పటి వరకైతే వచ్చింది సార్. మేము పెట్టిన అమౌంట్ మాకొచ్చేసింది.
వచ్చేసింది.
హ్మ్.
సో ఇంకా డబుల్ ఎర్నింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి.
ఆ!
ఆ!
ఓకే బాలాజీ గారు, మార్కెట్ లో ఎన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్ వచ్చాక మీరు పర్టికులర్ గా HSW embroidery machine ఎందుకు పర్చేస్ చేశారు?
మాకిదే బెటర్ అనిపించింది సార్. అన్ని మిషన్స్‌లో ఆప్షన్ ఆప్షన్‌లు వెతికితే మాకిది చాలా ఈజీగా ఉంది ఆప్షన్స్ గూడా. అందుకే మేము ఇది కొనాలని డిసైడ్ అయ్యి ఇదే కొనేసాం సార్.
అంటే బయట వాటికి దీనిలో మీకు నచ్చిన ఏమైనా ఉన్నాయి?
ఆ! ఉన్నాయి సార్. ఇందులో జరీ వస్తది. మళ్ళీ టూ ఫ్రేమ్స్‌లోనే మనకి వర్క్ కంప్లీట్ అయిపోతది.
ఇక చిన్న మిషన్స్‌లో అయితే మీకు తెలుసు కదా! Five five six times frame తీయాలి, పెట్టాలి. మళ్ళీ ఇందులో జరీ కూడా మనకు ఆప్షన్ ఉంది. చాలా బావుంటది. వర్క్ నీట్‌గా వస్తది మెయిన్‌గా. అట్లా మేము ఇది డిసైడ్ అయినాం సార్ కొనాలని.
సో మార్కెట్లో మీకు HSW embroidery machine బాగా నచ్చింది అంతేనా మమత గారు?
అవును సార్.
సో మీకు నచ్చినట్టు విధానం టూ సైడ్స్ కానీ లైక్ ఫ్రేమింగ్ కానీ ఫ్యూచర్స్ కానీ మీకు చాలా బాగా అనిపించాయి అంటున్నారు.
హ్మ్. అవును సార్. ఆప్షన్స్ కూడా మనకు చాలా ఈజీగున్నాయి.
సో ఆప్షన్స్ మీకు అనుకూలంగా ఉన్నాయి.
ఆ! అనుకూలంగా ఉన్నాయి.
ఈ వన్ ఇయర్లో మీరు ఎన్ని డిజైన్స్ వేశారు?
<chuckles> తెలియదు సార్. చెప్పలేనంత వేసాం. చాలానే వేసాం సార్.
చాలా డిజైన్.
ఆ!
సో ఇన్ని డిజైన్స్ వేసినప్పుడు కూడా మీకు HSW embroidery machine నుంచి ఎలాంటి హీటేజ్ కానీ లేకుంటే ఏదైనా ప్రాబ్లం ఏమైనా రేస్ అయ్యాయా?
లేదు సార్. ఏం ప్రాబ్లమ్స్ మేజర్ ప్రాబ్లమ్స్ అంటే ఏం లేవు సార్. నార్మల్‌గా అది నీడిల్స్ పోవడము, అప్పుడు మనం నీడిల్స్ పెట్టుకోవచ్చు అంతే. అంతకు మించి ఏం లేదు సార్ ఎక్కువ.
ఈ వన్ ఇయర్ నుంచి HSW embroidery machine మీద ఎన్ని అవర్స్ వర్క్ చేశారు పర్ డేలో?
<chuckles> మేము సీజన్‌లో అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తది సార్. మి మా మిషన్ ఖాళీగానైతే ఉండది. ఎందుకంటే మాది ఇంట్లో కాబట్టి మేము పనులు చేసుకుంటూ అయినా కూడా మిషన్ రన్ చేసుకుంటాం సార్. ఇక అన్ సీజన్‌లో అయితే మాకు మాకు డైలీ టూ అట్లా వస్తాయి సార్. వేసేస్తాం.
Daily two.
ఆ!
సో అన్ సీజన్ లో పర్ డేకి టూ బ్లౌజెస్ ఇస్తారు, సీజన్ లో అయితే twenty four hours run అవుతూనే ఉంటుంది.
ఆ! run అవుతది. త్రీ are four కూడా వేసేస్తాం.
సో ప్రాబ్లం అయితే ఎలాంటి రీజన్?
ప్రాబ్లమ్ అయితే ఎలాంటి ప్రాబ్లమ్ లేదు సార్.
సీజన్ లో ఎన్ని బ్లౌజెస్ వేశారు అంటే పర్ డేలో?
నాన్ స్టాప్‌గా అయితే మిషన్ అయితే నడుస్తుంది. Three or four daily.
Daily three or
ఆ! Three or four fifteen ఇప్పుడు మొన్న దసరాకైతే ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూగా రన్ అయింది machine.
right, super. So designs కూడా చాలా బాగా వేశారు, అసలు లెక్క చెయ్యనన్ని డిజైన్స్ వేశానని అంటున్నారు.
ఆ! <chuckles> అవును సార్.
Right, super.
<chuckles>
ఇంత డిజైన్స్ వేశారు కదా, ఈ వన్ ఇయర్ నుంచి ఈ హెచ్ఎస్డబ్ల్యూ మీ లైఫ్ లోకి వచ్చాక మీ మంత్లీ ఇన్కమ్ ఎర్నింగ్ అనేది ఎలా ఉంది?
మాకైతే మంత్లీ ఇప్పుడు ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ వరకు ఎర్న్ చేస్తున్నాం సార్ మేము.
Monthly fifty to sixty thousand.
ఆ!
So ఈ అమౌంట్తో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
చాలా హ్యాపీగున్నాం సార్. ఈ మిషన్ మా లైఫ్‌లోకొచ్చాకనైతే మేము చాలా హ్యాపీగున్నాం సార్.
చాలా హ్యాపీగా.
ఆ! మేము కాలేజ్‌లో పార్ట్ టైమ్ జాబ్ కాబట్టి మాది <chuckles> కాలేజ్‌లో మాకు ఎస్‌విజెస్ కాలేజ్‌లో క్యాంటీన్ కదా సార్.
రైట్.
మేము only afternoon one hour, evening one అవరే open చేస్తాం అది. మిగతా టైం ఇంట్లోనే కదా! అందుకే ఇది తీసుకున్నాం సార్.
సో క్యాంటీన్ లో వర్క్ చేస్తున్నప్పుడు కూడా ఈ మిషన్ ఇక్కడ డిజైన్ రన్ అవుతూనే ఉంటుంది,
ఆ! మనం స్టార్ట్ చేసి ఆహ్, ఓన్లీ వన్ అవరే కాబట్టి మనం స్టార్ట్ చేసి కూడా మనము వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. సో డిజైన్ మీరు
హ్మ్. కాలేజ్‌కి వెళ్ళి వచ్చే వరకు ఓన్లీ అదేమి ఎక్కువ ప్రాబ్లమ్ ఉండదు కదా సార్. ఓన్లీ థ్రెడ్ పోతే మళ్ళీ వచ్చిన తర్వాత పెట్టుకోవచ్చు అంతే.
సో మీరు వచ్చేలోపు డిజైన్స్ అనేవి అయిపోతుండే, కంప్లీట్ కూడా అయిపోతుంది.
కంప్లీట్ కూడా అయిపోతది ఒక్కొక్కసారి డిజైన్. ఆ!
ఈ వన్ ఇయర్ లో మీకు టెక్నికల్ సపోర్ట్ అయినా, హెడ్ ఆఫీస్ సపోర్ట్ అయినా, సర్వీస్ సపోర్ట్ అయినా మీకు ఎలా అనిపించింది?
చాలా బావుంది సార్. మాకు సర్వీస్ అయితే చాలా బాగా ఇస్తారు రమేష్ అన్న. ఎప్పుడు మాకు ఎలాంటి చిన్న ప్రాబ్లమ్ వచ్చినా కూడా మాకు ఇక్కడ టెన్ మినిట్సే సార్. రమేష్ అన్న వాళ్ళకి మాకు.
సూపర్.
సార్ అయినా వస్తారు, లేకపోతే డైరెక్ట్ వీడియో కాల్ అయినా చేసి మా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు సార్.
వీడియో కాల్ సపోర్ట్ కూడా మీకు బాగుంది.
ఎప్ ఆ! వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంది. మాకు వీడియో కాల్ కూడా ఆహ్, సార్ తొందరగానే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు సార్ మాకైతే. ఎలాంటి ప్రాబ్లమ్ లేదు.
మీకు ఎలా అనిపించింది బాలాజీ గారు హెడ్ ఆఫీస్ నుంచి సపోర్ట్?
హెడ్ ఆఫీస్ నుండి బాగుంది సార్. ఒకసారి వీడియో కాల్‌కి సార్‌కు తపన్ సార్‌కు ఫోన్ చేసినా కూడా ఇమ్మీడియేట్‌గా రియాక్షన్ అయ్యి ఉన్న ప్రాబ్లమ్‌కు ఇమేజ్ ఉంటే చాలా బాగా చెప్పాడు సార్.
ఓకే బాలాజీ గారు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది అన్నారు కదా మిషన్ పర్చేస్ చేసి. So one and half years లో మీకు వచ్చిన కస్టమర్స్ తో పాటు వాళ్ళతో కొత్త కస్టమర్స్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? లైక్ హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ వేశారని చెప్తున్నారు కదా, సో మీకు ఫీలింగ్ ఎలా ఉంది? ఒక్కసారి మా హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్ షేర్ చేసుకోండి.
మేమైతే ఫస్ట్ స్టార్టింగ్ మిషన్ తీసుకొచ్చుడుతోటే మాకు చాలా భయమేసింది సార్. అసలు ఎట్లా ఇది, <chuckles> మనం ఎట్లా అసలు పికప్ చేసుకోవాలి దీన్ని, డిజైన్స్ ఎట్లా వేయాలి, అది ఇది కస్టమర్స్ ఎట్లా మనకు వస్తారు అది ఇది అని చాలా టెన్షన్ పడ్డాం సార్ ఫస్ట్ అయితే. తర్వాత విజిటింగ్ కార్డ్స్ కొట్టిచ్చేసినాం. కొట్టిచ్చేసి మెయిన్‌గా ఫస్ట్ బొటిక్స్ పనిచేసినాం సార్ అందరం.
అన్ని బొటిక్ షాప్స్ లో ఇచ్చేసారు.
ఆ! మే మేమిద్దరమే ఎళ్ళేసి బొటిక్స్‌లో ఇచ్చేసి వచ్చినాం సార్. విజిటింగ్ కార్డ్స్ పంచేసినాం. తర్వాత వాళ్ళు మెల్లమెల్లగా మాకు కాల్స్ చేయడం మొదలుపెట్టిర్రు. ఇచ్చిర్రు. మా వర్క్ కూడా నచ్చింది వాళ్ళకి. తర్వాత కంటిన్యూ అయ్యారు సార్ అట్లనే. తర్వాత వాళ్ళు కూడా ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్పడం అట్లా మాది స్టార్ట్ అయింది సార్.
New customer.
So అలా కూడా మీకు చాలా కస్టమర్స్ పెరిగారు,
ఆ! పెరిగారు సార్. ఇప్పుడైతే చాలా కస్టమర్స్ ఉన్నారు సార్.
చాలా కస్టమర్స్ ఉన్నారు.
ఆ!
ఇప్పటి వరకు అయితే కంప్లీట్ గా ఇంకా ఇంక్రీజ్ అవుతూనే ఉన్నారు.
ఆ! ఇంక్రీజ్ అ అయ్యిర్రు సార్. చాలా మంది అయ్యిర్రు.
సో వాళ్ళు వాళ్ళు అడిగిన డిజైన్స్ కూడా మీరు వేసి ఇచ్చారు.
ఆ! వాళ్ళు యూట్యూబ్‌లో సెర్చ్ చేసి గాని, వాళ్ళకి ఏదైనా నచ్చిన డిజైను మనం పర్చేస్ చేసి వే వేసిస్తాం సార్ వాళ్ళకి నచ్చినట్టుగా.
ఇంకో అడ్వాంటేజ్ ఏందంటే మాకు సిస్టమ్ ఉంది సార్. వాళ్ళకు ఆల్ ఓవర్ బూటీస్ ఏదైనా కూడా మేము డిజైన్ చేసి ఇవ్వగలుగుతాం.
మేము ప్ర
అది ఒక అడ్వాంటేజ్. దాంతో పాటు ఇప్పుడు ఇంకా దసరాకు కూడా ఇంకో మిషన్ తేవాలన్న ఉంది. అడ్వాన్స్ బాగా అయిపోయింది సార్ కస్టమర్స్‌లో.
సో ఇంకో మిషన్ పర్చేస్ చేసే క్రమంలో మీరు ఉన్నారు.
ఆ! అంటే వాళ్ళ కస్టమర్‌ని మేము బేర్ చేయలేకపోతున్నాం. ఉంటే ఒకటే దసరాకు సీజన్ ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ నడపలేము కదా! ఒక్కొక్కటి ఫోర్ అవర్స్ పడుతుంది.
అవును అవును
కస్టమర్స్ ఈసారి బాగా కష్టమైంది సార్. యాక్చువల్‌గా అందరికీ ఏసీయాలంటే ఒకటే టైంలో ఒక ఫిఫ్టీ బ్లౌజ్ వరకు అయింది.
ఈ sir సూపర్. సో నెక్స్ట్ మిషన్ మీరు పర్చేస్ చేసి ఇంకా ఎంతో మంది కొత్త కస్టమర్స్ ని తీసుకురావాలని అసలు మేము కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అండ్ అవుతుంది, ఎందుకంటే మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అని అంటే మీకు ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగా హైలో ఉంటుంది.
అదే. అదే.
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మీరు అమౌంట్ అయితే చాలా బాగా ఎర్న్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు ఏదైనా గోల్ పెట్టుకున్నారా? సో ఆ గోల్ ని రీచ్ అవ్వడానికి ఎంత దగ్గరలో ఉన్నారు?
అంటే మేము ఫస్ట్ ఇంకొక మిషన్ తెచ్చుకోవాలని గోల్ ఉంది సార్. డబుల్ దానికి దగ్గరలో ఫస్ట్ టెన్షన్ పడ్డాము. ఒక మూడు నెలలు, నాలుగు నెలల వరకు. కాకపోతే ఇప్పుడు దానికి ఇంక రీచ్ అవ్వాలని చూస్తున్నాం సార్.
అది.
ఇంకా ఎలాంటి గోల్స్ పెట్టుకున్నారు మమత గారు?
గోల్స్ అంటే ఏం లేదు సార్ నాకైతే. ఇంకా బయట కూడా షాప్ పెట్టి, ఇంకొక రెండు, మూడు మిషన్లు పెట్టి అట్లా చేయాలని ఉంది సార్ నాకైతే. బొటిక్ లాగా టైలర్స్‌ని పెట్టి స్టిచ్చింగ్ అదంతా చేయాలని ఉంది సార్.
సో అలా ఇంకా మిషన్స్
ఇంకా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే కూడా నేర్పిస్తాను సార్ నేను. అట్లా కూడా నేర్పించాలని ఉంది.
సో ఇంకొకరికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అని చాలా రైట్
ఆ! అవును సార్. దీని ద్వారా మనమే సంపాదించుకోకుండా ఇతరులకు కూడా చేయాలని ఉంది, హెల్ప్ చేయాలని ఉంది sir.
హెల్ప్ చేయాలని. Right, super super. So మీరు అనుకునే అన్ని జరగాలి అండ్ జరుగుతాయి కూడా, ఎందుకంటే మీరు కాన్ఫిడెంట్ చాలా బాగా చాలా బాగా చెప్తున్నారు. అండ్ ఇంకొకటి చేంజెస్ అయితే చాలా వచ్చాయని చెప్తున్నారు బాలాజీ గారు, మమత గారు. సో ఈ మిషన్ వచ్చాక లైక్ కొత్త పర్చేస్ చేసుకునే వాళ్ళకి, హెచ్ఎస్డబ్ల్యూ కొత్తగా పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మీరేమైనా సజెషన్స్ చెప్పాలనుకుంటున్నారా?
అవును సార్.
ఒక్కసారి మా హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్ షేర్ చేసుకోండి.
పర్చేజ్ చేసే వాళ్ళకు ఒక ఎం సాఫ్ట్వేర్ ఎంప్లాయీ లాగా ఉంటుంది సార్. సిక్స్టీ థౌజండ్ ఇటు అయినా కొంచెం కష్టపడితే easy to money earning. Okay, sure sir. ఇది
సో లేడీస్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు సజెషన్?
లేడీస్‌కైతే ఇప్పుడు ఇంట్లో ఉంటారు కదా సార్, అందరు హౌస్ వైఫ్స్ అని ఫీల్ కాకుండా, మనం మనకేం పని లేదు, అట్లా మనం ఏం పని చేయలేకపోతున్నాం అని కాకుండా ఒకసారి మనం ఇన్వెస్ట్ చేస్తే మనీ అట్లా లోన్ కూడా ఇస్తున్నారనుకుంటా ఇప్పుడు. మేమైతే నెట్ పెట్టే తీసుకొచ్చాం సార్. అట్లా చేసుకొని మనం ఇంట్లో ఉండి కూడా మనం వంట పని, ఇంటి పని చేసుకుంటూ కూడా హ్యాపీగా మిషన్ని రన్ చేసుకోవచ్చు సార్. ఒకరి మీద మనం ఆధారపడకుండా మన కాళ్ళ పైన మనం నిలబడొచ్చు సార్.
ఓకే, బాలాజీ గారు, మమత గారు, ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు తపన్ సార్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అలాగే మా హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్ షేర్ చేసుకోండి.
ఈ మిషన్ కనుక్కున్నందుకు తపన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్.
సామాన్య జనాలకి అందుబాటులోకి తీసుకొచ్చినందుకు చాలా thanks Tapan సార్కి. ఆహ్, మళ్ళీ ఇది పెద్దగా చదువుకోని అవసరం లేదు సార్. ఆహ్, ఎలాంటి సామాన్యులైనా కూడా దీన్ని ఆపరేటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లైక్ మొబైల్ చేస్తున్నాం కదా, అట్లనే దీన్ని కూడా చేసుకోవచ్చు సార్. చాలా ఈజీ ఆప్షన్స్ ఉంటాయి ఇందులో. మాలాంటి లేడీస్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినందుకు కూడా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం సార్కి.
సో ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు బాలాజీ గారు, మమత గారు, మీ ఇద్దరికి మా హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ తరఫున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు. So thank you, thank you so much.
Thank you sir.